హాయ్ అండి అందరికీ. సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో నేనైతే సూపర్ హ్యాపీ. సో మీరందరూ ఎలా ఉన్నారు? ఇంతకీ బాగున్నారా? బాగాలేకపోతే బాగుండేలా చూసుకోండి. సో మీ డే బాగా ఉండాలి అంటే పొద్దున్నే 11 ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి. ఫ్రెష్ అంటే స్నానం చేయండి, ఫస్ట్ స్నానం చేయండి. పూజ చేసేవాళ్ళు ఉంటే స్నానం చేసిన వెంటనే పూజ చేయండి. సో అప్పుడే కుకింగ్లోకి వెళ్ళండి. ఆడవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అంటే ఆడవాళ్ళు వంట చేసేవాళ్ళు నిద్ర లేవగానే నైట్ వేసేసుకొని అట్లాగే వంట చేసేసుకొని పిల్లలు రెడీ చేయండి. ఒక గంట ముందు లేవండి, ప్రాబ్లం ఏముంది? ఒక గంట ముందు లేసి నీట్గా ఫ్రెష్గా స్నానం చేసి ఒక హాట్ వాటర్ తాగి పూజ చేసి అప్పుడు మీరు వంటలోకి వెళ్ళండి. మీ డే ఎంత ఫ్రెష్ ఉంటుంది, ఒక 1 అవర్ సేవ్ అయినట్టు కూడా ఉంటుంది. నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి, మీకు చాలా మందికి యూజ్ అవుతుంది. అండ్ చూసిన వాళ్ళు అనుకుంటున్నారు కదా, మీ అక్క నువ్వు చేస్తున్నావు అని, నేను డైలీ అలానే చేస్తాను. సో చేస్తున్నా కాబట్టి మీకు చెప్తున్నాను, చేయకపోతే మీకు అస్సలు చెప్పను. సో ఇది ఫాలో అయ్యి నాకు కమెంట్ సెక్షన్లో పెట్టండి మీ డే ఎలా ఉందో. సూపర్ హ్యాపీగా ఉంటారు, చాలా హెల్తీగా కూడా ఉంటారు, చాలా గ్లోయిగా కూడా ఉంటారు. సో ఇంతకీ వీడియో ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? సో చాలామంది నా వీడియోస్ కొంతమంది చూస్తున్నారు, కొంతమంది స్కిప్ చేసేస్తుంటారు, స్వైప్ చేసేస్తుంటారు. సో వాళ్ళకి నేను చెప్తుంది ఏంటి అంటే, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి నాకు ప్రజెంట్ అయితే నార్మల్ రెసిపీస్ పెడుతున్నాను. సో వెజ్ డైలీ వెజ్ పెడుతున్నాను అండ్ ఎవ్రీ సండే ఒక నాన్ వెజ్ స్పెషల్ పెడుతున్నాను. సో మీరు ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా నా నుండి? సో cooking టిప్స్ కానీ, హోమ్ టిప్స్ కానీ, kitchen క్లీనింగ్ టిప్స్ కానీ, ఇంకేదన్నా క్లాత్స్ వాషింగ్ టిప్స్ కానీ, ఇలా ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కదా నా నుంచి, అక్క మేము నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అండ్ ఇంకోటి, నేను వీడియో చేసేటప్పుడు ఏదైనా నెగిటివ్ ఉండుండొచ్చు కదా, అక్క ఇలా చేసి ఉండొచ్చు కదా, ఇలా చేసుంటే బాగుండేది కదా అని మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు కదా, నేను అది రీచ్ అయ్యి ఉండకపోవచ్చు, దానివల్ల మీరు డిసప్పాయింట్ అయ్యి ఉండొచ్చు. సో ఇలాంటివి చాలా ఉంటాయి కదా. సో అది మీరు తప్పకుండా కమెంట్ సెక్షన్లో పెట్టండి. నేను నిన్న మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు పెట్టారు, ఇలా చేయొచ్చు కదా వీడియో, మీరు కొంచెం మిస్టేక్ చేశారు అని. నేను అది ఇంప్రూవ్ చేసుకున్నాను అండ్ thanks అండి మీకు. సో ఇలా కొన్ని కొన్ని నెగిటివ్, నేను నెగిటివ్ తీసుకోను, పాజిటివ్గా తీసుకొని నా వీడియోకి చాలా హెల్ప్ అవుతుంది అనమాట ఇలాంటివన్నీ. సో ఇలాంటి మీరు పెట్టండి. అండ్ ఇంకొంతమంది సో న్యూలీ మ్యారీడ్ ఉంటారు లేదా బ్యాచిలర్స్ ఉంటారు, వాళ్ళకి అసలు వంటే రాదనమాట, కానీ స్టార్ట్ చేద్దామని ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటారు. తప్పేం లేదు, నేర్చుకోండి. ప్రతి ఒక్కళ్ళు వంట వర్క్ చేసే వాళ్ళు కూడా వంట చేయకుండా ఎప్పటికీ తప్పించుకోలేరు కదా మీరు. కొంతమంది అత్తయ్యలు కానీ అమ్మలు కానీ పెళ్ళాక కూడా వచ్చి వంటలు చేస్తూ ఇంక వాళ్ళ దగ్గర ఉంచేస్తుంటారు. ఎంతకాలం చేస్తారు? కొంతకాలం చేస్తారు, తర్వాతనే మీరు నేర్చుకోవాలి కదా. సో వాళ్ళ కోసం కూడా నా ఛానల్ చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇంకోటి, కొంతమందికి అసలు టీ పెట్టడం కూడా రాదనమాట. సో టీ పెట్టడం కూడా రాదా అని మీరు కామెడీగా నేను జోకేసాను అనుకుంటున్నారా? ఉన్నారండి, చాలా మంది ఉన్నారు అలాంటి వాళ్ళు. సో వాళ్ళకు కూడా నేను నా వీడియోస్ హెల్ప్ అవుతాయి. ఇంతకీ మీ దాంట్లో టీ పెట్టే వీడియో లేదు అక్క అని అనుకుంటున్నారు కదా, పెడతానండి. మీరు కమెంట్ సెక్షన్లో పెట్టండి, మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అక్క, బేసిక్ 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 cooking ఉంటాయి కదా, సో అవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారా లేదా ఏంటి? ఇప్పుడు నేను ఒకటి కొబ్బరి కారం అని చెప్పాను, ఎవరైనా ఫాలో అయ్యారా? కనీసం ట్రై చేశారా? రెసిపీ చేసి ఉండొచ్చు, చేసి ఉండకపోవచ్చు, నాకు తెలియదు కదా. కమెంట్ సెక్షన్లో పెట్టారనుకోండి, నాకు యూజ్ అవుతుంది. అక్క నేను ఇలా చేశాను, కొత్తగా బాగుంది, యూజ్ అయింది నాకు, మీ వీడియోస్ నాకు యూజ్ అవుతున్నాయి అని చెప్తే నేను చాలా హ్యాపీ ఉంటాను. అండ్ ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. అండ్ ఇంకోటి, కొంతమంది బ్యాచిలర్స్ ఓన్లీ బిర్యానీలు, ఓన్లీ చికెన్ మటన్ బిర్యానీ ఇవే కాదండి, వెజ్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి. అండ్ వెజ్లో కూడా చాలా కొంతమంది అసలు వెజ్లో అన్ని కూరగాయలు కూడా తినరు. సో వాళ్ళు తప్పకుండా నా రెసిపీస్ ట్రై చేయండి. సూపర్ ఉంది అక్క నీ వీడియో, అలానే మా హస్బెండ్కి కానీ మా బ్రదర్స్కి కానీ చేశాను, చాలా బాగుంది, మా నాన్నగారు చాలా బాగుంది అంటారు. అండ్ నా వీడియోస్ మోస్ట్లీ మా అమ్మ మా అత్తయ్య దగ్గర నుంచి నేర్చుకున్నాను. సో చాలా ఓల్డ్ అండ్ న్యూ మోడల్ రెండు కవర్ అవుతాయి నా దాంట్లో. ట్రై చేయండి. వితౌట్ మసాలా కర్రీస్ ఉంటాయి, విత్ మసాలా కర్రీస్ ఉంటాయి. అండ్ సాల్ట్ తక్కువగా, కారం తక్కువగా వేసుకోండి, మీకు చాలా హెల్తీగా ఉంటారు. సో నా వీడియోస్ తప్పకుండా చూడండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేయండి. అండ్ కొత్త కొత్త రెసిపీస్ మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఓన్లీ నాన్ వెజే కాదండి, వెజిటేరియన్స్ కూడా ఉంటారు కదా, సో వాళ్ళు కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది నాకు కమెంట్స్లో పెట్టండి, నాకు చాలా యూజ్ అవుతుంది. సో thanks అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. అమ్మా.